So guys ఇక చూడు, కప్ప తాగినట్టు తాగుతున్నావురా. కప్ప ఆగత్తలేదా?
అవతల.
సో గైస్ ఇగో మేము థమ్స్ అప్ తెచ్చుకున్నాం. Sprite Sprite చెప్పురా, Sprite తెచ్చుకొని చెప్పు.
రైట్.
Sprite తెచ్చి ఇట్రా నీకు పోతే ఇట్రా ఇట్రా ముట్టుకో ఒకసారి ముట్టుకో చూస్తున్నా ముట్టు.
రైట్, ఇక్కడ ఒప్పుకున్నాను సైడ్.
ఇగో అరే పండుకొని తీసుకు అవసరమా? ఇదిగో ఓ కూల్ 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 కూల్. మావాడు థమ్స్అప్ తాగుతుండా బీర్ తాగుతుండా అర్థమైంది లేదు. ఇగో తేజ్ కొడుతున్నా పట్టిగో. ఇగో థమ్స్అప్ నాలుగే గ్లాసులు అయింది రా నీ అవ్వ ఎటైతే థమ్స్అప్ అది కాదు, ఇట్లా ఏదో అట్లా తయారు చేసిన.
మరి
బట్ వైజర్
సబ్సా బాయ్.
మా మరదలు తీసుకొచ్చి ఇచ్చింది. చొట్టి మరదలు చొట్టి పూనా హే పూనా పూనా మరదలకు గ్లాసులు ఇచ్చింది. ఈ గ్లాసులు థమ్స్అప్ తాగకూరి బీర్ తాగని ఇచ్చింది. బట్ వైజర్ బీర్లు ఒక్కటి ఒక బీరుకు రెండు గ్లాసులు అవుతాయి. మంచిగా చల్లగా ఉన్నాయి అమ్మదుడు. ఇలా కూలిగా కూలి పోతే కూల్ అట్నే ఉంది చూసినా.
రోయ్ రోయ్ రెడీ.
ఈ స్టీల్ ఈ స్టీల్ ఆగురా ఇది చూసిరా. రెండు టేస్ట్లు ఒకసారి చేస్తా. బీరు బీరు కాదు పొద్దుకి బీరు చేస్తా బీరు.
అయ్యో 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 అయ్యో, డాడీ ఏం చేస్తున్నావు?
నిక్కు కూడా చదువుతాడు రెండు బీర్లు.
పలుంది
చల్లగా ఉన్నాయి జర్రా,
ఉంది. నికల్ కట్టు డాడీ, నికల్ కట్టు Daddy, నికల్ కట్టు స్కూల్.
చల్లగా కూల్ కూల్ తండా తండా Thums Up. అరే టేస్ట్ మారిపోయింది రా, ఇలా పోతే వేరే వస్తుంది టేస్ట్ అంతా. అవు మేడం, ఇంకా మా మేడం తాగుతుంది ఇట్రా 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 ఇందే ఇడే.
నేను పట్టుకుంటాను.
సో గైస్ ఇగో మా మేడము టేస్ట్ చేస్తుందట. ఇక టేస్ట్ చేయి, బీర్ టేస్ట్ చేయి. బీర్ తాగు, బీర్ తాగుతున్నా జాహ్నవి మేడం తాగు.
డాడీ, నేను పట్టుకుంటాను.
టేస్ట్ మారిందా లేదా చెప్పు. కొంచెమే తాగమన్నాం, తట్టె తాగమన్నాం.
ఏ అగలేవు,
ఏయ్ ఏయ్ ఆగు, ఇడితే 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 చాలు చాలు.
డాడీ, పట్టుకుంటాను.
తాగమంటే మొత్తం దా తట్టే ఉన్నావు కానీ నువ్వు. గిలాసులు తెచ్చుకోపోరు. ఇగో నువ్వు కూడా పట్టుకుంటావా? కిందిది గిడికి దిగితే కనిపిస్తావు, లేకపోతే కనిపించవు. ఇట్రా కొంచెం టేస్ట్ చేయి. ఇందే నువ్వు కొంచెం టేస్ట్ చేయి. నువ్వు ఇంతకుముందు చేసినావు కదా, మళ్ళీ ఒకసారి అద్దాగవా నువ్వు? గీ గీ టేస్ట్ చేయి.
ఇవి రెండే ఉన్నాయి కదా.
చాలు. సో గాయస్ ఇగో నేను కూడా టేస్ట్ చేస్తున్నా. ఓ Sprite టేస్టే మారిపోయిందిరా నాయన. మారిపోయిందా టేస్ట్? కనిపిస్తున్నానా?
నా గ్లాసు.
అమోహం అమృతం, చిక్కుడు గింజలు, నిమ్మకాయలు, బతకాయలు అన్నీ మంచిగా ఉన్నాయి.
ఇగో తీసుకోగలదు. ఏది కావాలా? అది కావాలా?
సో ఇక వాళ్ళ గ్లాసాలు తీసుకొచ్చేద్దాం. ఇక మా గ్లాసులు ఎట్లుంటే చూపెడతా తేపో పో. సో గైస్ ఇగో నేను పోసి పది నిమిషాలు అవుతుంది ఇలా, అయినా కానీ కూల్ మాత్రం కొంచెం కూడా తగ్గుతలేదు. చూసినావా గ్లాసు ప్రత్యేకత అసలు. ఇది కూ ఓన్లీ కూల్ వాటర్ తాగే గ్లాసు అండ్ కూల్ బీర్ తాగే గ్లాసు. ఇది ఓన్లీ బీర్ గ్లాస్, ఓకేనా? సో ఇక మన గ్లాసులు వచ్చేసినాయి, డైలీ వేరు. ఆగు.
అవి సిరిసిల్ల స్పెషల్ క్లాసులు.
సో నాకు చల్ల ఓ చలి పెడుతుంది. ఇక మన ఇక్కడ చూడు, ఇక మా మేడం పెడుతున్నా. ఓ ఇక నీకు పెడుతుంది, నీకు పెడుతుంది. ఇక నీకు ఇట్రా, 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 ఇట్రా. ఇగో ఇది బడ్వైజర్ బీర్ తాగుతున్నా. ఓ నీకు టేస్ట్ మస్తున్నది, నాదే టేస్ట్ లేదు, ప్లాస్టిక్ గ్లాసులో పోసుకున్నాను నేను.
మమ్మీ
ఇగో ఇక చల్లగా లేదు చూడు, ఇగో కూల్ తగ్గింది నాది. నీ కూల్ ఉంది చూడు, ఒకసారి పట్టుకొని చూడు, చూడురా నీకు. నువ్వు బంగారం, నువ్వు నాన్న బుచ్చి కన్నులు దారాలు నమ్మికొక్కరు తీసుకో చూడు, చూడు టేస్ట్ కింద టేస్ట్ ఉంటుందా పట్టుకో. ఓ చెంపకెట్టు, చెంపకెట్టు, చెంపకెట్టు ఒకసారి.
డాడీ నంబర్ సత్తల్లో కిందకి వెళ్ళిపోయి.
అమ్మో ఇగో గీడు కూడా థమ్స్అప్ తాగుతుండు. ఇగో థమ్స్అప్ కావాలన్నట, వీడి గింత లేడు కానీ ఏం రా వారి థమ్స్అప్. ఇగో థమ్స్అప్ తాగు, నువ్వు తాగు, నీది నువ్వు తాగు, ఏ తీ నీది నువ్వు తాగు, థమ్స్అప్ తాగు.
డాడీ
అడుగు
ఏది?
తాగు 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 తాగురు ఇక తాగురు. ఓకే బాయ్ బాయ్. అందిగో థమ్స్అప్ వ్లాగ్ ఖతమైంది ఇంతటితో. మళ్ళీ ఇంకో రెండు మూడు వ్లాగులు తీస్తాం.
ఇంకో డాడీ ఒకసారి నువ్వు చంప చాలు.
ఓ చాలు చాలు కట్. ఓ ఎట్లా అంటావు, ఎట్లా అంటావు? ఓ కింద పోతుంది. ఓ అంటున్నావా? ఊ అంటున్నావా? సో ఫ్రెండ్స్ ఇంతటితో ఈ వ్లాగ్ ఆపేస్తూ, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and comment share subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
జరుగు. ఆగా ఆగా మళ్ళీ వీడియో కొద్ది
ఇక గీ మేడం చూడు వీడియో చెప్తుంది.
కొద్దిగా video.
Bye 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 చెప్పు.
daddy పొద్దుకాల వీడియో
పొద్దుకి బజ్జీల వీడియో.
బజ్జీలు.
డాడీ.